Welcome to Priya's Gallery. ఈరోజు వచ్చేసి ఉసిరికాయలతో క్యాండీ. ఉసిరికాయలని సంవత్సరం అంతా తినాలని చాలా వరకు అనుకుంటాం, కానీ సంవత్సరం అంతా దొరకవు కదా. సో వాటిని ఇలా రెడీ చేసి పెట్టుకోండి, మీరు ఇయర్ మొత్తం తినేసుకోవచ్చు. సో ప్రొసీజర్ చాలా ఈజీ, చూద్దామా. ఫస్ట్ వచ్చేసి ఉసిరికాయలు ఒక పావు కిలో తీసుకొని వాటిని మంచిగా వాష్ చేసి ఆవిరిలో ఉడికించుకోవాలన్నట్టు. మనం ఇడ్లీ గిన్నెలో అయినా పెట్టుకోవచ్చు, ఇలా జాలి ఉన్న గిన్నెలో పెట్టుకొని అలా అయినా ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే మంచిగా ఉడికిపోతాయి. సో ఆ తర్వాత వీటిలో ఉన్న గింజని తీసేసి చూడండి, ఇలా మెత్తగా అనగానే ఊడిపోతుంది, మంచిగా ఈజీగా వచ్చేస్తుంది. లోపల ఉన్న గింజని ఇలా తీసేసుకోవాలి. గింజలన్నీ తీసి పక్కన పెట్టుకొని చూడండి, ఈజీగా సపరేట్ అయిపోతుంది కదా. వీటిని ఒక మిక్సింగ్ జార్లోకి వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. ఈ పేస్ట్ అనేది చూడండి ఎంత స్మూత్గా అయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్యాన్లో వేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం కలర్ మారిన తర్వాత దీనిలోకి ఇది పటిక లేకపోతే నవ్వుతుంటుంది కదా, దాన్ని పౌడర్ చేసుకొని ఇలా మిక్చర్లో వేసుకోవాలన్నట్టు. ఇది ఒక వన్ కప్ వేసుకొని దీన్ని మంచిగా కలిపేసుకొని, దీనికి బదులు మీరు బెల్లం వాడుకోవాలనుకున్న వాడుకోవచ్చు, మామూలు షుగర్ వేసుకున్న వేసుకోవచ్చు, మీ ఇష్టం. తర్వాత వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ బ్లాక్ సాల్ట్ ఉంటుంది కదా, అది వేసుకోండి. ఇది మొత్తము లో టు మీడియం ఫ్లేమ్లోనే మీరు దీన్ని చేసుకోవాలి. చూడండి, మంచిగా ఇలా కలుపుతూ ఉండాలి. తర్వాత దీంట్లోకి ఒక నిమ్మకాయ జ్యూస్ అనేది పోసుకోవాలి. కంప్లీట్ ఒక నిమ్మకాయ జ్యూస్ పోసుకొని ఇది వేయడం వల్ల క్యాండీ అనేది ఇలా షుగర్ షుగర్గా కనిపించకుండా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది, పుల్ల పుల్లగా. కార్న్ ఫ్లోర్ ఒక స్పూన్ కార్న్ ఫ్లోర్లో వాటర్ పోసి ఇలా కలిపి ఇందులో వేయండి. అప్పుడు ఇది మంచి దగ్గర పడుతుంది అన్నట్టు. సో మనకు జెల్లీ ఫామ్ రావాలి అంటే ఇలా వేసుకోవాలి. సో చూడండి, దగ్గరకు వచ్చేస్తుంది కదా. లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఒక వన్ స్పూన్ నెయ్యి వేసుకోండి. చూడండి, మనకి మిక్చర్ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇది ప్యాన్కి సపరేట్ అవుతుంది చూడండి, ఇలా ట్రాన్స్పరెంట్ కలర్లోకి కూడా వస్తుంది చూడండి, దగ్గరకు వచ్చేసింది ఆల్మోస్ట్. సో ఇలా కలర్ కూడా మారిపోతుంది చూడండి. ఇలా అయిపోయిన తర్వాత చూడండి, ఇది ప్యాన్కి సపరేట్ అయింది కదా. ఇలా అవుతున్నప్పుడు దీన్ని ఆఫ్ చేసి ఒక బటర్ పేపర్లో ఉన్నదంటూ, లేకపోతే నాకు కొంచెం చల్లారినాక ఒక పేపర్కి కొంచెం బటర్ అప్లై చేసైనా అందులో వేసి ఇలా సెట్ చేయండి. ఒక ఫైవ్ సిక్స్ అవర్స్లో మీకు ఇది సెట్ అయిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టినా ఓకే, పెట్టకున్నా కూడా వచ్చేస్తుంది. చూడండి, బటర్ పేపర్ నుంచి సపరేట్ అవుతుంది.
తర్వాత దీన్ని ఇలా వేసుకొని మీకు నచ్చిన షేప్లోకి కట్ చేసుకుంటే అంతే, రెడీ అయిపోయినట్టే. ఇది చాలా హెల్దీ అండి, పిల్లలకి పెద్దలకి ఈజీగా నచ్చేస్తుంది. వీటిని లాస్ట్ కట్ చేసిన తర్వాత కొంచెం మన నవోతుది పట్టికది పౌడర్ ఉంది కదా, దాంట్లో వేసుకొని కొంచెంసేపు ఇలా అలా కదిలిచ్చేస్తే మంచి షుగర్ కోటింగ్లా అయిపోద్ది అన్నట్టు. చూడండి.